మొన్న తుఫాన్ దెబ్బకి మొత్తం కొట్టుకుపోయిన బ్రిడ్జి చూస్తున్నారు కదా. దీన్ని ఈరోజు పెద్ద పెద్ద లారీలు, క్రెయిన్ల సాయంతో పెద్ద బొంగలేసి, ఇదిగోండి ఇలా మొత్తం కూడా ఇది బ్రిడ్జి అన్నమాట. మొత్తం కొట్టుకుపోయింది. ఇది గంపలగూడెం మండలం తోటమూల బ్రిడ్జి అన్నమాట. చూస్తున్నారా? ఇది ఇప్పుడు లారీ లేపుతా ఉన్నాడు పైకి క్రెయిన్ సాయంతో. ట్రక్ అన్నమాట ఇది. ఇది మ్యాటర్. ఇలా పైకి లేపి లేవంగానే ఇక నీళ్ళల్లో పడిపోతుంది. బొంగలేశారు. బండి లేచిపోయింది పైకి ట్రక్. అబ్బో, చాలా కష్టంగా ఉందన్నమాట అంతా. మొన్న కొట్టుకుపోయిన బ్రిడ్జి ఇది.